శ్రీ గురుభ్యో నమః. Saastra Parvam వీక్షకులకు పునఃస్వాగతం. ఓంకార పంజర సుఖీం ఉపనిషదుద్యాన కేళి కళకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్విభావయేత్ గౌరీం. శ్రీమాత్రే నమః. Devi navaratri భాగంగా ఎనిమిదవ రోజు మన అమ్మవారిని మహాగౌరి రూపంలో కొలుస్తాము. మహాగౌరి అమ్మవారి యొక్క ధ్యాన మంత్రము ఈ రకంగా ఉంటుంది. శ్వేతవర్ణే సమృద్ధాః శ్వేతాంబరధర శుచి మహాగౌరీ శుభం దధ్యాన్ మహాదేవి ప్రమోదదా. అష్టవర్షేద్ భవేద్ గౌరీ అంటారు. అంటే అమ్మవారు ఎప్పుడు ఎనిమిది సంవత్సరముల ప్రాయము కలిగినది అని. ఈమె గౌరవర్ణము అంటే తెలుపు రంగు, మల్లె పువ్వులు, శంఖము, చంద్రుణ్ణి తలపించేటట్లుగా ఉంటుంది అమ్మవారి రూపము. ఈమె ధరించే వస్త్రాలన్నీ, ఆభరణములు అన్నీ కూడా ధవళ కాంతులతో ధవళ కాంతుని వెదజల్లుతూ ఉంటాయి. ఈమె చతుర్భుజ, ఈమె వృషభ వాహనం ఎక్కి ఉంటుంది. ఈమె తన కుడి చేతుల్లో ఒక చేతిలో అభయముద్ర ఉంటుంది, మరొక చేతిలో త్రిశూలం ఉంటుంది. అలాగే ఎడం చేతిలో ఒక దాంట్లో డమరకం ఉంటుంది, వేరొక దాంట్లో వరద ముద్రను కలిగి ఉంటుంది. ఈ పార్వతీ అమ్మవారు ఏంటంటే శివుణ్ణి భర్తగా పొందాలని చెప్పి కఠోరమైన తపస్సు చేయటం వలన ఈ శరీరం అంతా పూర్తిగా నలిపెక్కిపోతుంది. తరువాత ప్రసన్నుడైనటువంటి శివుడు గంగాజలంతో అభిషేకం చేయటం వలన అమ్మవారు మరలా తిరిగి శ్వేతవర్ణ శోభిత అయ్యిందని చెప్పి విద్యుత్ కాంతి లాంటి కాంతులను వెదజల్లుతూ ఆమె శరీరం తెల్లగా వచ్చిందని, అందువల్ల మహాగౌరి అని పేరు వచ్చిందని కూడా చెప్తూ ఉంటారు. ఈమె శక్తి చాలా అమోఘమైంది. ఈమె సద్య ఫలదాయకము. ఈమె యొక్క రూపము, ధ్యానము, పూజా విషయ విధ విధానంలో ఈమెను ఉపాసించే భక్తులకి కల్మషములన్నీ, మనం ఏమైనా తప్పులు చేస్తుంటే అవన్నీ కూడా ప్రక్షాళితం అయిపోతాయి. ప్రక్షాళన అయిపోయి కడిగేసినట్లుగా అయిపోతాయి. వారి పూర్వజన్మల్లో చేసినటువంటి సంచిత పాపాలు ఏమైనా ఉంటే ఆ పాపాల కర్మరాశి కూడా అంతా నశిస్తుంది అని చెప్పి చెప్తారు. భవిష్యత్తులో కూడా మనం గత జన్మలో చేసినటువంటి సంచిత పాపాల ద్వారా వచ్చేటటువంటి పాప ఫలితాలు కూడా ప్రక్షాళన అయిపోతాయని చెప్పి, అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి, అవి మనకు దరికి ఎప్పుడూ చేరవని చెప్పి, ఈ రకంగా అందరూ ఆ కారణం చేత అన్ని సర్వ విధాల శుభ ఫలితాలు పొందుతారని, ఎప్పుడు పునీతులుగా ఉంటారని చెప్పి, అక్షయంగా పుణ్య ఫలితాలను పొందుతారని చెప్పి మనకి తెలుస్తూ ఉంది. ఈమె పాదాల యొక్క అరవిందములను సేవించటం వలన కష్టములు అన్నీ తొలగిపోతాయని, ఈమె ఉపాసనా ప్రభావం వలన అసంభవమైనటువంటి కార్యములు కూడా సంభవం అవుతాయని చెప్పి కూడా మనకి తెలుస్తూ ఉంది. ఇక మనకి మన తెలుగు రాష్ట్రాల ఆరాధ్య దైవము బెజవాడ ఇంద్రకీలాద్రి కొండపైన వెలిసినటువంటి కనకదుర్గ అమ్మవారిని మన ఎనిమిదవ రోజున మూలా నక్షత్రము శ్రీ సరస్వతీదేవి అలంకారంలో మనం దర్శనం చేసుకునే భాగ్యాన్ని పొందుతూ ఉంటాము. ఈరోజు అమ్మవారికి తెల్ల చీరను ధరింపచేస్తారు. తెల్ల తామర పువ్వులతోటి, మల్లె పువ్వులతోటి పూజాధికారులు చేస్తూ ఉంటారు. అమ్మవారికి నైవేద్యంగా పాయసము, శాకాన్నము పెట్టాలి. సో సరస్వతి ద్వాదశనామ స్తోత్రాలు, సరస్వతి అష్టోత్తరాలు, సరస్వతి నామ పారాయణ, సహస్ర పారాయణ ఇవన్నీ కూడా శ్రీ సూక్త విధానంగా కనుక చేసుకుంటే మంచి ఫలితాలని పొందగలుగుతారు. ఈ సరస్వతి పూజ ఈరోజు మూలా నక్షత్రం రోజు దర్శనం చేసుకున్న వాళ్ళకి అఖండమైన విద్య సంపదలు కలుగుతాయని చెప్పి కూడా ప్రసిద్ధి ప్రసిద్ధి చెందింది. అందరికీ శుభమగుగాక. నమస్తే.